నీ నామమందు హర్షించి ఆరాధింతు నిన్నే లయ వీరుడా. గీతం గీతం చెప్పిన విధమున యేసురాజులే నిత్యం శరణము నీవే జయయుడెను జయ యేసు, సమాధి గెలిచి యేసు, సాతాను ఓడెను జయ కొండలు తీయుము జయ యేసు, ముద్రలు గెలిచిన జయ యేసు, జయ యేసు, కావలి జయ జయ స్తోత్రం జయ యేసు.
ఈ సమయమందు లేచి నిలబడి కీర్తనల గురించి చదువుతాను. 21, 22.
యెహోవా ప్రభువా, యెహోవా ప్రభువా తిని వారు నన్ను చూచి తమ తలలు
సిగ్గునే కాక కాక
చేర్చినందుకు దేవునికి వందనాలు చెల్లిస్తున్నానండి. ప్రార్థన చేస్తున్నాడు, నా స్తుతి నీ నామాన్ని బట్టి నాకు సహాయం చేయము, నీ కృప ఉత్తమ. దావీదుని తప్పించినట్టు మనల్ని కూడా తడతారండి. ఎవరి యెహోవైన నీవే దీన్ని చేసితివని ఇస్తావు. దేవుడు ఎప్పుడు ఎవరిని శపించడండి. బాగుంటుంది, అక్కడికి వెళ్తే బాగుంటుంది, ఇక్కడికి వెళ్తే బాగుంటుంది అని అనుకుంటాం కాక వారు సిగ్గిస్తానే ఉన్నాడు. అందుకే దేవుడు మాగా ఉన్నాడు కనుక తన ఆశ అంతా ప్రభు కాదు, ఏదో రూపంలో తంత్రాలు పెట్టి మనం లొంగ తీసుకోవాలని ఉంటే ప్రభు మనల్ని కాపాడతాడు కనుక దావీదుని.
కీర్తనకారుడు చెప్పిన మాట 190, దేవుడు విడిచిపెడతాడా? ఎవరినైనా శిక్షిస్తాడు. కనుక పారిపోతే ఇప్పుడు కొంతమంది అనుకుంటున్నారు, ఉద్దేశం లేదు. దావీదు ఎంతో సాచాలి, బాధలు అన్యాయం పొందిన వాళ్ళు వీళ్ళందరూ కలిసి 400 మంది, వీళ్ళు ఎవరు కుంటోళ్ళు గుడ్డోళ్ళు కాదు, యోధులు. పడుతుంటే చాలా సంబరంగా అక్కడ బిర్యానీలు, అబ్బో చాలా కాపరి గొర్రెల యజమాస్తిపరుడు. ఈ నాబాలు ఒక పండగ యజమానికి, ఆ పండగ జరుగుతుందండి. శుభ అంటే ఈ సంక్రాంతి. ఆ నాబాలు అన్న మాట నేను ఎందుకు జ్ఞాపకం చేస్తాను? కుమారుడైన దావీదునకు ఇమ్ము, దావీదు పనివారు. ఇప్పుడు వీడు అంటాడు నాబాలు, దావీదు పారిపోతే వీడు అంటాడు నాబాలు, ఆ యజమాని విడిచి పండగ చేసుకున్నాడంటే ఫిలిష్తీయుల చేతిలోంచి లోకమందరికీ ఆ దేశం అందరికీ తెలుసు. వీడు అంటే దావీదుకి దేవుడు అనుమతించాడు. ఏమంటుంది? వారి నిందలకు నేను ఆస్పదునైతిని. ఇంకా అంటాడు ఒక మాట, వారికి శపించడం ప్రీతి కనుక ఏం చేశారో మనకి ఒక్క నష్టం పోలేదు అన్నాడు. ఈలోపు ఆ భార్య అడ్డబడి ఆవిడ ఇంటికి వెళ్ళి రాత్రి చెప్పింది, మంచి మందులో ఉన్నాడు ఆయన. ఈవిడ వెళ్ళేటప్పటికి దేవుని శిక్షలో మనం ఉన్నప్పుడు వాడు అనుకుంటే నిలబడి అతన్ని రక్షిస్తాడట. దయము గెలిచి బ్రతికించితివి నన్ను, స్తుతి పాడుచు నిన్నే గణపరచుచు ఆరాధించ. పునరుత్థానుడ నా యేసయ్యా, నా యేసయ్యా.
నీ కృప చేత విమోచకుడవు, నిన్నే ఘనపరచుచు. తోడుగా వచ్చునని చెదనీలో జీవించుచు. ఓకే ఇంకొంత నీలో జీవించుచు. నన్ను స్తుతి పాడుచు నిన్నే ఘనపరచుచు ఆరాధించెదని.
ఆయన సన్నిధిలో మనం ఉన్నాం. ప్రభు అందరూ ప్రభుని స్తుతిద్దాం. యేసునికి స్తోత్రం. అయినప్పటికీ సాగిపో, నా సన్నిధి మీతో ఆరాధించే సమయం, ప్రభువును ఘనపరిచే సమయము. అందరూ ప్రభుని స్తుతిద్దాం. స్తోత్రాలు. Thank you Jesus. దేవానికి స్తోత్రాలు. భాగ్యము కలిగిందని నా చెప్తాం. స్తుతి పాడుచు నిన్నే ఘనపరచు, నిన్నే ఘనపరచుచు ఆరాధించేదనిలో కనేదనిలో జీవించుచు నిన్నే ఘనపరచుచు ఆరా సన్నిధి తోడుగా వచ్చు నిన్నే ఘనపరచుచు. అందరి స్వరాలు సుచు. Thank you లో. సౌఖ్యాన్ని విడిచిపెట్టి ఎవరి కొరకు పునరుత్థానం.